సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే కీలక మైక్రోసాఫ్ట్ సీఈఓతో సీఎం రేవంత్ రెడ్డి మీటింగ్ అయితే అంటే సమావేశం అయితే జరుగుతూ ఉందన్నమాట. మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెండ్లతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. IT శాఖ మంత్రి మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారితో కలిసి బంజారా హిల్స్లోని సత్యనాదెండ్ల నివాసానికి చేరుకున్న సీఎం ఆయనతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. స్కిల్ యూనివర్సిటీ గురించి ఆయనతో చర్చిస్తున్నట్లు సమాచారం. telangana రాష్ట్రం మొదటి నుంచి కూడా మైక్రోసాఫ్ట్కు అనుకూలంగా ఉంది. హైదరాబాద్ మైక్రోసాఫ్ట్ సెంటర్లో సుమారు నాలుగు వేల ఉద్యోగాలు వచ్చే వరకు అంటే వచ్చే విధంగా ఇటీవల ఒప్పందం కూడా జరిగాయి. దీనికి అను సంబంధించి పురోగతిపై సత్యనారాయణలతో చర్చించే అవకాశం ఉంది. రాష్ట్రంలో ఏర్పాటు చేసిన స్కిల్ యూనివర్సిటీలో ప్రధాన భాగస్వామి కావాలని ఆయన కోరేందుకు ప్రధానంగా ఈ సమావేశంతో నిర్వహించినట్లు తెలుస్తుంది. ఫ్యూచర్ సిటీ, ఏఐ సిటీల ఏర్పాటు ప్రధాన ఉద్దేశం. రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యాలను సత్యనారాయణలకు సీఎం రేవంత్ రెడ్డి వివరించే అవకాశం అయితే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేయనున్న ఏఐ సిటీలో మైక్రోసాఫ్ట్ కీలక పాత్ర పోషించాలని కోరే అవకాశం ఉంది. సో క్లౌడ్ కంప్యూటింగ్లో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏర్పాటు చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది అనమాట. ఇందులోనూ మైక్రోసాఫ్ట్ కీలకంగా వ్యవహరించాలి. సత్యనారాయణతో సీఎం అయితే మాట్లాడే అవకాశం ఉంది. IT స్టార్టప్ల రంగంలో మైక్రోసాఫ్ట్ పద్ధతిని కూడా మద్దతును కూడా కూడగట్టే అంశంపై ఆయనతో చర్చిస్తున్నట్లు సమాచారం. సో ఈ విధంగా ప్రజెంట్ కీలక మీటింగ్ అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.